సంబంధించి అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య జరిగినటువంటి వార్ మనకు తెలిసిందే. చెత్తపై పన్ను వేస్తున్నటువంటి ముఖ్యమంత్రి అన్నారు, మేము రాగానే చెత్తపై పన్ను తీసేస్తున్నాం అన్నారు. కానీ దీనికి జీవో తీసుకొచ్చారంటే తీసుకురాలేదంటున్నారు కడప మేయర్ సురేష్. లేదు, ఒకవేళ చెత్త పన్ను చెత్త మీద పన్ను వేస్తుంటే కనుక ఎట్లా ఒప్పుకుంటారు, ప్రజల్లోంచే రెవల్యూషన్ రావాలి, ఈ విధంగా చేయాలంటున్నారు ఎమ్మెల్యే. ఒకటి అధికార పార్టీ, మరొకటి ప్రతిపక్ష పార్టీ. అక్కడ కూడా రాజకీయాలే కనిపిస్తున్నాయి. అసలు ఏంటి రాకేష్ గారు ఒకసారి క్లారిటీ ఇవ్వండి. చెత్తపై పన్ను ఎత్తేశారు, రాగానే చేస్తామని చెప్పారు, చేశారు, జీవో ఇచ్చారా? అదే క్వశ్చన్ చేస్తున్నారు మేయర్.
చెప్తానండి ఖచ్చితంగా. ఇది గైడ్ లైన్స్ ప్రకారం చెత్త పన్ను వీళ్ళు వసూలు చేయాలని చెప్పి ఒక నిబంధన పెట్టుకున్నా కూడా ఈ చెత్త పన్నుని క్లియర్ గా అసలు లేకుండా చేయాలనేది ఒక పద్ధతిని తీసుకొచ్చాం. దీనిలో గైడ్ లైన్స్ ఇవ్వకపోవడానికి ఓవరాల్ గా ఎక్కడా కూడా రాష్ట్రంలో చెత్త పన్ను వసూలు చేయొద్దని చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇవ్వడం జరిగింది. ఎందుకు అధికారికంగా ఇవ్వలేదనంటే దాని విధి విధానాలు రెడీ అవుతా ఉన్నాయి. అంటే తీసే చెత్తని కూడా మున్సిపాలిటీ వాళ్ళు కాకుండా ఈ చెత్త నుంచి ముడి పదార్థం తయారయ్యే వాళ్ళు డైరెక్ట్ గా తిరిగి చెత్తను వాళ్ళు కలెక్ట్ చేసుకొని తీసుకెళ్లే విధంగా బుట్టలు ఏర్పాటు చేసినట్టు గతంలో తడి చెత్త పొడి చెత్త విధానం పెట్టి ఇలా గైడ్ లైన్స్ అన్ని కూడా ఒక విధానం తయారు చేసి దీన్ని బయటికి రిలీజ్ చేయాలి. కాబట్టి దాని మీద ఒక టీం అధ్యయనం చేస్తుంది. ఈ తీసుకున్న చెత్తను కూడా ఏదో తీసాము అక్కడ పడేసామని కాకుండా రీసైక్లింగ్ అయ్యే పదార్థాలు ఏమున్నాయి, రీసైక్లింగ్ అయ్యే పదార్థాలు ఎట్టుకు తీసుకెళ్ళాలి, ఆ పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఏం చేయాలనే దాని మీద కూడా మున్సిపల్ శాఖలో ఒక సెక్షన్ దీన్ని పరిశీలిస్తా ఉంది. ఇదంతా కంట్రోల్లో ఉండంగానే వైసీపీ వాళ్ళు స్థానిక సంస్థల్లో కొంతమంది కొన్ని చోట్ల మేయర్ గానో కొన్ని చోట్ల సర్పంచులు గానో ఉన్నారు కాబట్టి జనాల్లో ఒక తప్పుడు సంకేతం ఇవ్వడానికి చెత్త పన్ను వసూలు చేయటం మొదలు పెట్టేశారు. ఎందుకు వసూలు చేయాల్సి వస్తా ఉంది? స్థానికంగా వాళ్ళకి ఏదైతే సంస్థలో డబ్బులు లేవు కాబట్టి వసూలు చేయాల్సి వస్తా ఉంది. ఎందుకు డబ్బులు లేవు? గత ఐదు సంవత్సరాలు ఆ డబ్బులు కేటాయించలేదు కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బుల కోసం ఇష్టపడి లేక ఆ డబ్బులు ప్రజల మీద భారం మోపాలని చూస్తా ఉంది. కానీ దీనికి ఎన్డీఏ ప్రభుత్వం ఒప్పుకోదు. చెత్త పన్ను అనేది లేదు, రాష్ట్రంలో ఎవరు కూడా చెత్త పన్ను కట్టాల్సిన అవసరం లేదు. దీని మీద త్వరలో విధి విధానాలు రాబోతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా క్లియర్ గా చెప్పారు, చెత్త పన్ను అనేది తీసుకోవటం జరగదు, జరగదు, జరగదు. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. చెత్త పన్ను విధి విధానాలు త్వరలో వస్తాయి. వచ్చిన తర్వాత ఈ చెత్తని ఎవరు కలెక్ట్ చేస్తారు, ఎలా కలెక్ట్ చేస్తారు, కలెక్ట్ చేసిన దాన్ని ఎలా తీసుకెళ్లాలనేది ఒక నిర్దిష్టమైన గైడ్ లైన్స్ రాబోతా ఉన్నాయి. దయచేసి ఎవరో కూడా అత్యుత్సాహం ప్రదర్శించి చెత్త పన్ను వసూలు చేయకూడదు. వసూలు చేస్తే ఖచ్చితంగా కంప్లైంట్లు కూడా తీసుకొని ఫర్దర్ గా మూవ్ చేస్తామని తెలియజేస్తున్నామండి. గైడ్ లైన్స్ రాకపోయినా కూడా ఒక పైనుంచి ఒక ఇన్స్ట్రక్షన్ వచ్చినప్పుడు ఫాలో అవ్వాల్సిన అంశం ప్రతి ఒక్కరికి ఉంది.
ఓకే
అన్ని ఓరల్ గానే అన్ని అఫీషియల్ గానే రావు కదండి, కొన్ని ఓరల్ గా కూడా వస్తాయి.
ఓకే అన్నీ బాగానే ఉన్నాయి, చెప్పింది కూడా రూల్ ప్రకారమే చెప్పున్నారు. కానీ అంతకు మించి మాట్లాడారేమో అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట. ఎందుకు చెప్తున్నానంటే మీ నాయకులు చెప్తూ ఉన్నప్పుడు సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, పదే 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 అసెంబ్లీ వేదికగా కూడా, మరొకసారి చెప్తున్నా, అసెంబ్లీ వేదికగా కూడా సీఎం స్థాయి పర్సన్ నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కూడా ఎమ్మెల్యేలు ఎవరు కూడా కోపద్రిక్తులు అవ్వద్దు, మీరు ఒక మాట అనకండి, తీసుకుంటే చట్ట ప్రకారం వెళ్దాం, ప్రజలకు సేవ చేయండి.
ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కావచ్చు, ప్రజలు ఇస్తున్నటువంటి తీర్పు కావచ్చు, ప్రజల్లో వస్తున్నటువంటి మార్పు, చైతన్యం, ఇవన్నీ కూడా వీటిల్లో ఈ మార్పుకు కారణాలు అనుకోవచ్చు. అంటున్నప్పటికీ నిన్న మాధవిరెడ్డి కామెంట్స్ చూస్తూ ఉంటే వీపులు విమానం మోత మోగుతాయి, ఏ విధంగా చేస్తారు ఇవన్నీ అంటే ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇటువంటి కామెంట్స్? మళ్ళీ రాజకీయాల్లో మళ్ళీ మేయర్ స్పందించడము, ఏం చేస్తారు, ఏళ్ళు కూర్చుంటారు, ఫంక్షన్స్ కూర్చుంటారు, వాకర్స్ కూర్చుంటారు, వాళ్ళందరినీ కూడా చేస్తారా, మీ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అయింది, ఇవన్నీ కూడా మళ్ళీ బయటకు వస్తున్నాయి.
నేనంటానండి, కడపలో రాజకీయం పూర్తిగా డిఫరెంట్. కడపలో జరిగే రాజకీయాన్ని మన రాష్ట్రం మొత్తం ఒక ఎత్తుంటే కడపలో జరిగే రాజకీయం ఇంకొక ఎత్తు ఉంటది అనమాట. ఒక అధికారికి మనం చెప్పినప్పుడు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, జిల్లా స్థాయి వ్యక్తులు వాళ్ళు చెప్పినప్పుడు అధికారులు వినాలి. అలా చేయకుండా ఒక మేయర్ ఒక మేయర్ ఇష్టానుసారం ప్రదర్శిస్తున్నాడంటే దాని అర్థం ఏంటి? దాని మీద చెడ్డ పేరు వస్తున్నప్పుడు, అంటే ఇప్పుడు నా తప్పు లేకుండా నా పేరు చెప్పుకొని నా ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి తప్పు పేరు వస్తున్నప్పుడు సహజంగా కోపం ఉంటది. ఈపు విమానం మోత మోగిస్తామంటే అదేం తప్పు కాదు, అదేం తప్పు కాదు, కొడతారని ఎక్కడా చెప్పలేదే. తప్పు చేస్తే ఖచ్చితంగా ఈపు విమానం మొత్తం మోగిస్తామని చెప్పారు. దాన్ని తప్పు అంటే ఎట్లా? ఒకటికి నాలుగు సార్లు చెప్పినా కూడా వినకపోతే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తది. ఎందుకు తీసుకోకూడదు? చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తది. అవసరమైతే డిజాల్వ్ చేయాల్సి వస్తుంది. అక్కడ డిజాల్వ్ చేసి మేయర్ ఎవరైతే కార్పొరేటర్లు అందరూ ఉన్నారో వ్యతిరేక విధానాలు చేస్తున్నారో ఖచ్చితంగా వీపు విమానం మోతం అంటే కర్ర పెట్టో లేకపోతే చేయి పెట్టో కొడితేనే ఈపు విమానం మోత మోదిగ్గని కాదు. మనం మాట్లాడే మాటకి తీసుకునే చర్యకు కూడా ఆ లోపల సౌండ్ వచ్చేంత దెబ్బ తగిలిద్దని దాని అర్థం.
తీసుకొచ్చి లోపలేసినప్పుడు అని కూడా అన్నారు,
అంతేగాని దాన్ని పరివర్తన చేసుకుంటే ఏమండి,
తీసుకెళ్ళి లోపలేసినప్పుడు అని కూడా అన్నారు నిన్న.
తీసుకెళ్లి లోపలేసినప్పుడేనండి నేను చెప్పేది కూడా. అధికారిక డైరెక్ట్ గా కొడతారని కాదు దాని అర్థం. మనం అర్థం చేసుకుంటే గతంలో వైసీపీ వాళ్ళంతా అలానే చేశారు కాబట్టి తెలుగుదేశం కూడా అలానే చేస్తారని ఫీలింగ్ లో ఉంటే ఎవరు చేయగలిగేదేం లేదు.
ఓకే.
ఏం చేసినా చట్ట ప్రకారమే చేస్తాం, ఏం చేసినా చట్టబద్ధంగానే చేస్తాం. ఎక్కడైతే తప్పులు చేస్తున్నారో ప్రభుత్వానికి మీరు చెడు మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు చేస్తే మటుకు ఎవరిని కూడా చూస్తూ ఉపేక్షించాం. ప్రజలకు ఇబ్బంది కలిగి వచ్చే పని ఏది చేసినా కూడా అది ఎవరైనా సరే, చివరికి మా ఎన్డీఏ కూటమిలో పక్కాలున్న మా నాయకులైనా సరే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటట్టు ఎవరు వ్యవహరించినా కూడా ఇక ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని మరోసారి క్లారిఫై చేస్తున్నా మేడం గారు మీకు.
ఓకే రమేష్ గారు, మీరేమంటారు? గతం నుంచి చెప్తున్నదే కదా కూటమి నాయకులు చెత్త మీద పన్నేస్తున్నారు, దాని మీద ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది ఏమో, కర్ణుడి చావుకు సవా లక్ష కారణాలు అన్నట్టుగా వైసీపీ ప్రభుత్వం ఓడిపోవడానికి అది కూడా ఒక కారణం ఏమో. ఎందుకంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది, చెత్త మీద పన్ను వేస్తున్నా మేము ఎందుకు వెయ్య ఎందుకు ఇవ్వాలి అనే ఒక విధానం కూడా మనకు.